సీరియల్ నటి ఆయేషా కొన్ని సంవత్సరాల క్రితం సావిత్రమ్మ గారి అబ్బాయి సీరియల్తో మన తెలుగు బుల్లితెరకి పరిచయమైంది. ఆ సీరియల్తో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. అయితే సావిత్రమ్మ గారి అబ్బాయి నుంచి మధ్యలోంచే తప్పుకున్న ఆయేషా చాలా రోజులు గ్యాప్ తీసుకుంది మళ్ళీ తెలుగులోకి ఎంట్రీ ఇవ్వడం కోసం. ఈ గ్యాప్లో తను కన్నడ సీరియల్స్తో అలాగే తమిళ సీరియల్స్తో చాలా బిజీగా ఉంది. అయితే రీసెంట్గానే ఊర్వశివో రాక్షసు అనే సీరియల్తో మళ్ళీ ఎంట్రీ ఇచ్చింది. నిఖిల్కి జోడీగా ఈ సీరియల్లో యాక్ట్ చేసింది. కానీ కొన్నాళ్ళకే ఈ సీరియల్ కంప్లీట్ అయింది నిఖిల్ బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేయటం వల్ల. కానీ ఉన్న కొన్ని ఎపిసోడ్స్ కూడా ఫ్యాన్స్కి ఎంతో ఇంట్రెస్ట్ని కలుగజేశాయి. ఈ సీరియల్ కంప్లీట్ అయిన తర్వాత కూడా మన తెలుగులో కొన్ని షోస్లో పార్టిసిపేట్ చేసిన ప్రస్తుతం ఆయేషా మాత్రం కన్నడలో, తమిళ్లో చాలా బిజీగా ఉంది. అయితే ఆయేషా రీసెంట్గానే కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంది. ఈ ఫొటోస్ని షేర్ చేస్తూ చిన్మయి వెడ్స్ శివ అనే క్యాప్షన్ని యాడ్ చేసింది, నా కళ్యాణం అంటూ. అయితే ఈ ఫొటోస్ చూడగానే తను చాలామంది రియల్గా పెళ్లి చేసుకుంటుంది అనుకున్నారు. కానీ ఈ ఫొటోస్ డిస్నీ ప్లస్ తమిళ్లో టెలికాస్ట్ అవుతున్న ఉప్పు పులికారం అనే వెబ్ సిరీస్లో భాగంగా దిగినవి. కానీ ఈ పిక్స్ చూస్తుంటే మాత్రం వీరిద్దరూ రియల్ కపుల్లా ఉన్నారు అంటూ చాలామంది కంగ్రాట్స్ కూడా అందించేస్తున్నారు. మీరు ఈ వీడియోలో ఆ వెబ్ సిరీస్కి సంబంధించిన ఫొటోస్ని చూసేయండి. బ్రైడల్ లుక్లో ఆయేషా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.